Welcome to D Y News.
Vikarabad జిల్లా మున్సిపల్ పరిధిలో ఎన్నెపల్లిలో మూడో వార్డులో స్మశాన వాటికలో స్థలం సరిపోక మరియు సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న దళిత కుటుంబాలు. దినాల కార్యక్రమం జరుపుకునేందుకు స్థలం లేక మరియు నీళ్లు లేక పక్కనే గల కాలనీ రోడ్డుపై దినాల కార్యక్రమాలు జరుపుకుంటున్న dalithulu. స్థానిక ప్రజాప్రతినిధులు మరియు అధికారులు వెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి మా సమస్యను పరిష్కరించగలరని ఎన్నెపల్లి మూడో వార్డులోని దళితుల సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు.
వస్తున్నాం. దినాలకు వచ్చినప్పుడు మేము వాక్ పోతుంటాం. వాక్ పోతుంటే వాక్ అది కొన్ని ఏండ్ల నుంచి చేసినాం. అది ఏదైతే సాంప్రదాయం ఉన్నదో అది కొన్ని ఏండ్ల నుంచి చేసినాం. దాని తర్వాత ఎవరైతే ఆ ల్యాండ్ ఓనర్ ఉన్నారో ఆయన వీడియో తీసి, లేదా నేను చచ్చిపోతా, లేకపోతే నేను ఇంకోటి చేసుకుంటా, మీరు ఇక్కడ రాకూడదు అని చెప్పేసి కరాఖండిగా చెప్పిండు. ఆ వ్యక్తి అప్ అక్కడ నుంచి ఆ చావడం ఎందుకు, మేము అక్కడ పోవడం ఎందుకు అని చెప్పేసి మా మా ఏరియాలకు వచ్చి మేము ఈడ కూడా చేసుకుంటే రోడ్ల వెంబడి చేస్తున్నారని చెప్పేసి ఇట్లా అబ్జెక్షన్ అవుతుంది. బాడీ తెచ్చే ముందు బాడీ తెచ్చే ముందు కూడా పువ్వులు బొంగులు వేస్తున్నాం. ప్రతి ఇంటి నుంచి పడుతుంటాయి అవి, కాదని కాదు, ప్రతి ఇంటి దగ్గర పడుతుంటాయి. అది రోడ్డు ఉన్నది కాబట్టి రోడ్ వెంబడి వస్తున్నాం. కాబట్టి మేము ఏమంటున్నామంటే మాకు స్వచ్ఛంగా మాకు తోవ చూపించాలని మేము ఇప్పుడున్న కౌన్సిలర్ కానీ కమిషనర్కు కానీ, ఇంకోటి శ్మశాన వాటికకు మాకు ఎలాంటి బోరు లేదు, రూములు లేవు. మాకు ఈ పార్టీ కూడా ఇంతవరకు చేస్తలేరు. ఇప్పుడున్న ప్రస్తుత కౌన్సిలరు ఎమ్మెల్యే దగ్గరకు పోయినాం, అదేవిధంగా ఎమ్మెల్యే కూడా ఎలాంటి స్పందన లేదు ఆయన వాళ్ళు. కాబట్టి మాకు ఇది చేయాలని మేము అనుకుంటున్నాం. బస్.
vikarabad జిల్లా కలెక్టర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు స్థానిక ప్రజాప్రతినిధులకు తెలియజేయమనగా, ముఖ్యంగా ఈరోజు సందర్భం ఏంటంటే ఎన్నెపల్లి మూడో వార్డులో శ్మశాన వాటిక లేదు. అందుకు అనుగుణంగా దానికి సంబంధించిన రోడ్డు కూడా సదుపాయం లేదు. ఒకరు చనిపోయినప్పుడు కూడా ఆ శవాన్ని మోసుకుపోలేక కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇంకోటి ఆ గుండ్లు కొట్టుకోవడానికి స్థల కేటాయింపు కానీ, మున్సిపల్ లోపల ఎన్ని వార్డులు ఉన్నాయో అన్ని వార్డుల కూడా శ్మశాన వాటికలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక మూడో వార్డు లోపల బిల్స్ వచ్చినా కూడా అవి ఎక్కడ డైవర్ట్ అవుతున్నాయో.
ఇప్పటికీ మాకు ఇంకా వికారాబాద్కు ఇంత ఆనుకొని ఉన్నా కూడా మాకు శ్మశానానికి రావడానికి కూడా స్వేచ్ఛగా పోయిన చనిపోయిన కూడా తీసుకురావడం ఇబ్బందికరంగా ఉన్నది. అందులో ఈ వాగుకొచ్చి ఈ గుండ్లు కొట్టుకోవడము అది కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇంతవరకు పోయినసారి ప్రజా ఇంతకుముందు కౌన్సిల్ పీరియడ్లో దానికి ఒక ఎనిమిదిన్నర లక్షలు శాంక్షన్ చేసి మీటింగ్లో లాస్ట్ మీటింగ్లో పెట్టి శాంక్షన్ చేసే మూలంలోనే ఆ బాడీ డిజాల్వ్ కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు అది ఇప్పటికి దానికి మోక్షం రాని పరిస్థితి. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గర కూడా అందరము దీని గురించి పోవడం జరిగింది. మా వాడు పబ్లిక్ అంతా మా ఎస్సీ అంతా నా పబ్లిక్ తీసుకొని అయినా కూడా ఇప్పటికీ దీనికి ఫలితం లేకపోయింది.
దానికి ఇప్పటికైనా ఇది ఎక్కడ లేదు, ఇంత ఎస్సీ కాలనీలో ఇంత శ్మశాన వాటికల ఇంత ఘోరం అనేది ఇక మేము చెప్పుకోనిక కూడా బయటికి వేరే విలేజ్లలోకి వస్తే కూడా ఇంత ఘోరం ఎక్కడ ఉండదు. ఆయన.